No, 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 no.
Manu చూస్తున్నా, manu కొట్టేశాడు కదా, కొట్టేడు, వెరీ గుడ్. అక్కడ పిల్లర్ మిస్ అయింది. Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to Telugu vlog.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు కదా, మనం అయితే నిన్న క్రికెట్ వీడియో చూసాం కదా, అది పార్ట్ 1. ఇప్పుడు ఇవాళ పార్ట్ 2 వీడియో తీస్తున్నాం. మళ్ళీ కొత్త బ్యాట్లను రింకు చల్ల చల్లని ఫ్రిడ్జ్ వాటర్ పట్టుకొచ్చుకున్నాడు, ఎందుకంటే ఎండ కొడుతుంది కదా. ఇప్పుడు ఈరోజు వచ్చేసి మేమైతే 3-3 ఓవర్ మ్యాచ్, అంటే ఒక టీంకు 3 ఓవర్లు.
మూడు మూడు ఓవర్లు.
ఇవాళ వచ్చేసి 3-3 ఓవర్స్. ఇప్పుడైతే మళ్ళీ మన గ్రౌండ్కి అయితే వెళ్ళిపోదాం. చూశారు కదా, మన గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, గ్రీన్ కలర్లో మంచి గడ్డి ఉంటుంది, సేమ్ స్టేడియంలో ఉన్నట్టే ఉంటుంది కదా. మనం అక్కడికి పోయినాకనైతే వీళ్ళు ఇట్లా బొమ్మ బొరుస వేసి వీళ్ళైతే పంచుకుంటారు, ఇట్లా టీమ్ టీమ్గా చేస్తాను అక్కడికి పోయినాక. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోదాం, వెళ్దామా?
ఓకే, వెళ్దాం.
Let's go.
okay
Let's go.
చూడండి వచ్చేసాం.
గ్రౌండ్కి వచ్చినాం,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా స్టేడియానికి అయితే వచ్చేసాం, చేరుకున్నాము మనం.
చేరుకున్నాం.
ఇప్పుడైతే ఎండ చాలా కొడుతుంది. మేమైతే ప్రొద్దున ఇప్పుడు వచ్చేసి 9 అవుతుంది, 9కే వచ్చాం. ఇంత ఎండ కొడుతుంది, చెమటలు ఘోరంగా వస్తున్నాయి కదా రింకు. ఇప్పుడైతే మేము తొందర తొందర 3-3 ఓవర్స్ ఆడేసి కంప్లీట్ చేసి వెళ్ళిపోతాము. ఇప్పుడు <clears throat> manu Rinku, నీకు బొమ్మన బొరుస?
బొమ్మ.
బొమ్మనట, బొమ్మ వాళ్ళే బొరుసు పడ్డది.
బోరు.
manu నీకు ఎవరు కావాలి? ఫస్ట్ నువ్వు తీసుకో.
రిటర్న్.
విష్ణు. ఆ రింకు నువ్వు చెప్పు. సాయి.
నువ్వు డాడీ.
నేను.
నేను మొన్న
పాత టీమే.
సేమ్ మళ్ళీ మేము మొన్న ఆడిన క్రికెట్ టీం లాగానే, నిన్న <clears throat> ఆడిన క్రికెట్ టీం లాగానే వచ్చాము సేమ్. ఇప్పుడు బ్యాటింగ్ బౌలింగ్ కోసం అయితే నేను టాస్ వేస్తున్నా. నీకు ఏది కావాలి?
బొమ్మ.
నీకు బొరుసు
బోరుసు.
బొరుసు పడ్డది. మీరు బ్యాటింగా బౌలింగా?
Batting batting
batting.
Okay, batting అట మనం బౌలింగ్ చేద్దాం.
బౌలింగ్ సాయన్న అని చేస్తా.
ఓకే, స్టార్టా?
స్టార్ట్.
manu బాల్ ఎత్తావా?
ఇక మళ్ళా సేమ్ మనం ఇక నిన్న ఆడినట్టే సేమ్ టీం అందరం మేము ఫీల్డింగ్ చేయడమే, ఎందుకంటే ఎక్కువ మంది లేం కాబట్టి వాళ్ళ సైడ్ ఫీల్డింగ్ చేయడమే, ఇటు ఫీల్డింగ్ చేయడమే.
బాల్ ఎత్తావా?
ఓకేనా? నేనైతే వీడియో షూట్ చేస్తాను. ఓకే, వెళ్దాం. రింకు అయితే బ్యాటింగ్ పట్టాడు వాళ్ళ టీం నుంచి. రింకు, ఈ రోజైనా 6 4 కొడతావా?
కొడతా.
మొత్తం
మొత్తం 6 4లేనా? ఇప్పుడైతే మా టీం నుంచి manu అయితే బౌలింగ్ చేస్తున్నాడు. manu వికెట్లు తీస్తావా? రింకు వికెట్ 1 బాల్ తోటి ఎగిరిపోవాలి. ఓకే, రింకు అయితే ఇక్కడ సిద్ధంగా ఉన్నాడు. manu ఏయ్, ఫస్ట్ ఓవర్, ఫస్ట్ బాల్.
అబ్బా రింకు కొట్టాడు.
బాబు ఇది ఇన్నే ఉండు అత్తే రన్నులు.
ఫస్ట్ బాల్ అయినా రింకు కొట్టాడంటే గ్రేటే. సెకండ్ బాల్ వేస్తున్నాడు ఫస్ట్ ఓవర్లో. రింక్ అయితే కొడదామని చూస్తున్నాడు. రింక్
No, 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 no.
రింకు అయితే అందులో అడ్డం పడ్డాడు. రింక్ అయితే కొట్టబోయి Well bowling.
Well bowling.
Manu వేసిన బాల్కు అయితే రింకు కింద పడిపోయాడు. అలాగే manu బాల్ పట్టబోయి కూడా కింద పడుతున్నాడు. ఇప్పుడైతే ఫస్ట్ ఓవర్లో థర్డ్ బాల్ అయితే వేస్తున్నాడు manu. కొంచెం అయితే వికెట్ బాబు. Good bowling manu.
మీరు అవుట్ కావాలి, వికెట్ కూర్చోవాలి.
First over fourth ball.
Rink అయితే ఎగురుతున్నాడు.
Well bowling Manu.
Well bowling, కొంచెంలో మిస్టేక్ అయింది.
First over fifth ball.
వా
ఊరుకోరు ఇంకా.
అరే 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 అరే,
Out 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 out.
ఇప్పుడైతే నేను అవుట్ అయ్యాను. సాయన్న అయితే బ్యాటింగ్ పెడతాడు.
చూడండి, ఇప్పుడైతే నేనైతే ఒక వికెట్ అయితే తీశాను. ఇప్పుడైతే లాభాలు వేస్తున్నా ఫస్ట్ ఓవర్.
రింకు అయితే రన్ అవుట్ అయ్యాడు. ఇప్పుడైతే manu లాస్ట్ బాల్ వేస్తున్నాడు ఫస్ట్ ఓవర్లో. ఏయ్ Manu,
సాయన్న సిక్స్ కొట్టు.
oh very well done ball వేశాడు.
రన్ను రాలి మాకు ఓవర్లో.
ఫస్ట్ ఓవర్లో 0 రన్స్. ఇప్పుడైతే విష్ణు బౌలింగ్ వేస్తాడు సెకండ్ ఓవర్.
సాయన్న ఒక్క సిక్స్ అని కొట్టు.
సాయన్న 6 అట కొట్టు. Very good bowling Vishnu. మీ ఈరోజు 0 రన్స్ రాబోతున్నాయి 3 ఓవర్స్లో.
అయితే కానీ మేము ఓడిపోయిన పెద్ద మాకు ఏ పని లేదు, వాళ్ళని గెలవనీయం.
చూద్దాం.
Good bowling Vishnu. Vishnu అయితే చాలా బాగా వేస్తున్నాడు బౌలింగ్, ఒక్క రన్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఎన్నో బాల్ విష్ణు?
మూడో Ball
Third ball.
మూడో బాల్ అయితే వేస్తున్నాడు. రెండో over.
Wide అది మొత్తం ఈడ పోతుంది చాలా.
Wide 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 wide. Vishnu wide వేయకూడదు.
Third ball.
Vishnu speed చేయి, ఏం కాదు.
అబ్బా,
వా 4 కొట్టాడు, 4 వెళ్ళిపోయింది. సాయి అయితే
4 4 4.
ఇప్పుడే బోని చేశాడు,
మూడు బాల్ పడ్డాయి.
డైరెక్ట్ 4 కొట్టేశాడు. 4 రన్స్ వచ్చాయి.
Second over fourth ball.
Okay fourth ball.
ఏమో నాకు
సాయి అయితే ఇప్పుడు దారుణమైన అవుట్ అయ్యాడు. ఒకటే 4 కొట్టి ఓన్లీ మీ రన్స్ 4 మాత్రమే. ఓకేనా లక్కీ? ఇప్పుడు సెకండ్ ఓవర్లో ఫిఫ్త్ బాల్ వచ్చేస్తుంది. లక్ష్మీ చరిత బ్యాటింగ్ కొట్టింది, కొట్టింది. లక్ష్మీ చరిత అయితే కొట్టింది కానీ రన్ తీయలేకపోయింది. ఓన్లీ మీకు 4 రన్స్ మాత్రమే. మా వాళ్ళైతే గుడ్ బౌలింగ్ చేస్తున్నారు ఈరోజు మాత్రం. కొట్టింది లక్ష్మీ చరిత, 1 రన్ చేసింది మొత్తం వీలై.
6
అబ్బా 2 రన్స్ వేసింది,
రన్స్.
అట్లా అట్లా ఆడు, అట్లనే కొట్టు.
6 రన్స్ అయ్యాయి.
కొట్టాడు అవతల
థర్డ్ ఓవర్ మన బౌలింగ్
లక్ష్మీ చరిత ఈరోజు ఫామ్లోకి వచ్చింది.
మన దాంట్లో కొట్టచ్చు.
ఇప్పుడు 2 అవర్స్ కంప్లీట్ అయ్యి manu 3 overs వేసాడు,
కొట్టుడు.
రన్ రాలేదు.
లాస్ట్ ఓవర్
లాస్ట్ ఓవర్ ఇది. ఇప్పుడు లక్ష్మీ చరిత బ్యాటింగ్ చేస్తుంది. manu అయితే సెకండ్ బాల్ వేస్తున్నాడు. రింకు సైడ్కు ఉండాలి. ఓకే,
ఇంకా
వెరీ గుడ్ బౌలింగ్. ఇప్పుడైతే manu థర్డ్ బాల్ వేసాడు.
అవుట్ అవుట్ ఒప్పుకుంటా.
ఖాతం. ఓన్లీ 6 రన్స్ అయ్యాయి.
బౌలింగ్
మనం 7 కొడితే విన్ను. ఇప్పుడైతే మా టీం నుంచి అయితే
చూడండి, ఇప్పుడైతే వాటర్ బ్రేక్ అయితే తీసుకుంటున్నాము.
రింకు పోయి వాటర్ రేపు వాటర్ తాగుదాం, కూల్ వాటర్ తీసుకురా. లక్ష్మీ ఏంటి నువ్వు ఈరోజు 2 రన్స్ తీసావు,
మొన్న ఒకటే రన్ తీసిన.
అందుకేనా ఇవాళ ఒకటి ఎక్కువ తీసావు? సాయి
32 కొట్టినా, 38 కొట్టినా.
నిన్న కొట్లే
ఇవాళ కొంచెం
నిన్న కొట్టినట్టు ఇవాళ కొట్టలే మరి.
మూమెంట్ లేదు.
ఫామ్లో లేడు.
రింకుకు అయితే పెద్ద బాటిల్తో వాటర్ తాగస్తలేదు, కొన్ని మీద పోసుకుంటాను చల్లగా ఉండాలని.
లక్కీ అటు
అబ్బో రింకు ప్లాన్ తెలుసు నాకు,
నీ ఫీల్డింగ్ కాదు, ఇంకో వెనకనే వెనకనే
నేను కూడా తాగాలి. ఇప్పుడైతే మా టీం అయితే బ్యాటింగ్ పట్టింది. ఇప్పుడైతే manu బ్యాటింగ్ చేస్తున్నాడు, సాయి బౌలింగ్ చేస్తున్నాడు. First over first ball,
First over first ball,
first ball miss చేశాడు manu అయితే. ఈరోజు మన పిచ్ వచ్చేసి బౌలింగ్కు అనుకూలిస్తుంది, బ్యాటింగ్కు అనుకూలిస్తలేదు. ఇప్పుడైతే ఫస్ట్ ఓవర్ సెకండ్ బాల్ అయితే వస్తుంది. manu చూస్తున్నా, manu కొట్టేశాడు కదా, కొట్టేశాడు. వెరీ గుడ్. అక్కడ పిల్లర్ మిస్టేక్ అయింది, మిస్టేక్ అయిపోయింది. ఇప్పుడైతే manu 1 రన్ చేశాడు. ఇప్పుడు ఎన్నో ball?
second ball, third ball.
Third ball.
Okay,
ఇప్పుడు ఫస్ట్ ఓవర్ మూడో బాల్.
అబ్బా
మిస్టేక్ అయిపోయింది. మనుకైతే అందలేదు, బాలు పైనుంచి వెళ్ళిపోయింది. manu అయితే అబ్బా మిస్ అయిపోయిందని చూస్తున్నాడు.
వికెట్ మిస్ అయింది.
నాలుగో బాల్ అయితే వేస్తున్నాడు. manu అయితే బ్యాటింగ్ కొట్టిండు, కొట్టాడు manu, కానీ రన్ తీయలేదు, ఎందుకంటే దగ్గర పడ్డది.
నా బాల్
ఇప్పుడు లాస్ట్ బాల్ ఫస్ట్ ఓవర్. ఇప్పుడైతే లక్ష్మీతో బౌలింగ్ వేస్తుంది. Second over first ball. Manu అయితే కొట్టాడు, కానీ రన్ తీయలేదు. ఎందుకు manu అవుట్ అవుతా అని రన్ తీయలేదు.
రన్ లేకుండా.
ఓకే, మిస్టేక్ అయిపోయింది. ఇప్పుడైతే లక్ష్మీ మూడో బాల్ అయితే వేస్తుంది.
ఏ బాలు,
ఇప్పుడైతే manu అయితే రన్ తీస్తున్నాడు.
ఏ
ఒక 1 రన్ తీశాడు. మొత్తం 2 రన్స్ అయ్యాయి మా టీంకి అయితే. మనకైతే కాలుకి ముళ్ళు కూర్చుని ఇక్కడ కూర్చున్నాడు. ఇప్పుడైతే విష్ణు బ్యాటింగ్ చేస్తాడు. 2 రన్స్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు విష్ణు మిగతా రన్స్ కొట్టి విన్ చేస్తాడు మ్యాచ్. ఓకేనా manu?
మా తమ్మునికైతే ముళ్ళు గుచ్చింది, అక్కడ కూర్చున్నాడు. ఇప్పుడైతే విష్ణు బ్యాటింగ్ చేస్తుండు.
ఓకే బాల్. అరే మిస్. రెండు బాల్ కంప్లీట్ అవుతానే విష్ణు.
ఇది లాస్ట్ది.
నా బాల్ సెకండ్ ఓవర్.
ఎలా కొట్టలేదు ఎందుకో.
లాస్ట్ బాల్ సెకండ్ ఓవర్, మరి మన 2 రన్స్ అయ్యాయి. వావ్, ఓకే 4 రన్స్ అయ్యాయి మన. ఇప్పుడు next over
third over.
Last over ఇక సాయి. అయితే లాస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్ వస్తుంది.
Lucky catch.
Catch mistake అయింది. 2 రన్స్ 6 రన్స్ అయిపోయాయి. ఒక 1 రన్ చేస్తే విన్ను.
కొట్టురా ఒక్క రన్ను. సిక్స్ కొట్టు.
ఓకే ఓకే, ఇప్పుడు సాయి అయితే బౌలింగ్ వేస్తున్నాడు.
బాల్
అబ్బా గుడ్ బాల్ వేసాడు విష్ణు. 1 రన్ తీసి విన్ అవుతాం అక్క. మరి ఇంకా 3 బాల్స్ ఉన్నాయి.
అయితాం కొడతా.
వికెట్ తీసేయ్.
ఫోర్త్ బాల్
మ్యాచ్ డ్రా అయింది. అగో 4 బాల్స్ అయిపోయినాయి. ఏమైంది?
మొక్క మీదకి ఎత్తాడు.
ముఖం మీకు ఎత్తావా?
ఇప్పుడు 5వ బాల్ అయితే వస్తుంది. ఈ 2 బాల్ ఉన్నాయి, ఒక రన్ తీయాలి.
బాల్ లా బాల్
ఈ యొక్క లాభాలు ఉంది.
లాభాలన్నది విష్ణు ఇప్పటికి డ్రా అయింది. లాస్ట్ బాల్ తొందర ఒక రన్ తీయాలి విష్ణు. విన్ అయిపోయాం మేము, విన్ అయిపోయాం మనం విన్ అయ్యాం. మనైతే అక్కడ కూర్చున్నాడు.
మళ్ళీ ఓడిపోయినా మేము.
2 సార్లు గెలిచినాం మేము.
చూడండి, ఈరోజు మ్యాచ్ లోనైతే మా టీమే విన్ అయింది. లాస్ట్ బాల్లో నిన్నటి మ్యాచ్ లో కూడా మా టీమే విన్ అయింది.
మనకు నీకు కాలుకు ముళ్ళు కూర్చుందా బిడ్డ, ఇంటికి పోయినాక తీస్తా. ఓకే, ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.